హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము cure cell వాడటం వలన కొందరికి రిజల్ట్ తొందరగా, కొందరికి ఫలితం లేటుగా, కొందరికి ఫలితం రావట్లేదు అంటున్నారు. అసలు ఎందుకు రావట్లేదు అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అందరి శరీరాలు ఒకలాగే ఉండవు. అలాగే మనకు ఉన్న రోగాలన్నీ కూడా కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి, కొన్ని అప్పుడే వచ్చినవి ఉంటాయి, కొన్ని నెలల్లో వచ్చినవి ఉంటాయి. దీని మన రోగాన్ని బట్టి, మనం వాడే మందును బట్టి, మన వయసును బట్టి, మన తినే ఆహారాన్ని బట్టి అది తగ్గే టైం తీసుకుందనమాట. cure cell అనేది మీకు తెలుసు, ఇది మెడిసిన్ కాదు, ఫుడ్ సప్లిమెంట్. సో తగ్గడానికి కొంత టైం తీసుకుంటుంది. మనకున్న జబ్బు కానీ రోగం కానీ చాలా దీర్ఘకాలంగా ఉంటే ఈ ఫుడ్ సప్లిమెంట్తో ఈ టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే తక్కువ టైం ఉందనుకోండి, నాకు రీసెంట్గా కనపడింది, అంటే ఒక 3 months back ఉండటం వల్ల అరికాలు మంటలు తొందరగా తగ్గినాయి. అదే 12 years 10 years ఉన్న వాళ్ళకి కొంత టైం పడుతుంది. సో దానికి మనము కొద్దిగా ఓపికతో కంటిన్యూస్గా వాడుతూ ఉండాలి. cure cell వాడుతూ ఉన్నప్పుడు క్యూర్ సెల్ని ఎలా వాడాలనేది కూడా మనకి కంపల్సరీగా తెలియాలి. సో నేను ఇది cure cell యొక్క చార్జెట్ స్మాల్ ప్యాకెట్ అన్నమాట, ఆల్రెడీ కట్ చేసుకొని ఒక 1 hour ముందు వేసుకున్నాను దీన్ని. మరి మీకు ఒకసారి చూపిస్తాను ఎట్లా వేసుకోవాలనేది. ఇది కట్ చేసాం కదా టాప్లో, ఇక కట్ చేసుకొని cure cell దీన్ని ఎక్కడ వేసుకోవాలి, నాలుగు కింద వేసుకొని ఈ బొగ్గులన్నీ నీళ్ళు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఉంచుకొని ఈ ఒకవేళ మింగాలనిపించినా మింగకూడదు, 10 minutes to 15 minutes ఉండాలి. ఉన్న తర్వాత అప్పుడు అది మింగేయాలి. 10 minutes తర్వాత, 10 or 15 minutes తర్వాత మింగిన తర్వాత ఒక 10 నిమిషాలకి గోరువెచ్చని నీళ్ళు తాగండి. అరగంట తర్వాత మీరు బ్రష్ చేసుకోండి, తర్వాత ఏదైనా తినండి. దీనికి పథ్యం అంటే ఏం లేదు, ఓకే, ఏదైనా తినచ్చు. నేను కూడా ఏదైనా తింటున్నాను, నాకు పథ్యం లేదు. కాకపోతే నేను 4-5 years నుంచి వెజిటేరియనే తింటున్నాను అనమాట, నాన్ వెజ్ అసలు ముట్టుకోవట్లేదు. ఓకే, ఈ విధంగా అంటే గ్యాప్ లేకుండా వాడితే మనకు రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. ఇది వాడే పద్ధతి. జనరల్గా మనము ఆహారాన్ని ఆకలేసినప్పుడు తినాలి. కాకపోతే కొంతమంది బయట ఫుడ్ తీసుకొని లేట్ నైట్లో ఉంటారు, అది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఫాస్ట్ ఫుడ్ కూడా కరెక్ట్ కాదు మన శరీరానికి. మన శరీరం తగ్గట్టుగా ఉండాలి. హోమ్ ఫుడ్ ఇవ్వటం ఇంపార్టెంట్. ఎప్పుడో ఒకసారి తినడం బెటరే, కానీ ఈ బయట ఫుడ్ టోటల్గా అవాయిడ్ చేయాలి. అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది. మందు వాడేటప్పుడు మనకి ఏదైనా డ్రింక్ చేసే అలవాటు కానీ, ఆల్కహాల్ తీసుకునే అలవాటు కానీ, స్మోకింగ్ చేసే అలవాటు కానీ ఇలాంటివి ఉండకూడదు. ఇవి ఉంటే ఏంటంటే తొందరగా తగ్గవు అనమాట. మనం వేసుకునే cure cell ఫలితం ఉండదు. టయానికి పండుకొని టయానికి లేవాలి. నేను ఎప్పుడో ఇవన్నీ వేసుకుంటున్నాను అని ఎప్పుడో 1 గంటకు రీల్స్ చూస్తా, లేకపోతే వీడియో చూస్తా, సినిమాలు చూస్తా, 2 గంటలకి ఇట్లా పండుకుంటే మన బాడీ ఏమైందంటే దానికి సపోర్ట్ చేయదనమాట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే సరైన టైంలో తినాలి, సరైన టైం ఆహారం తీసుకోవాలి. ఈ ఆల్కహాల్, స్మోకింగ్ అనేది ఉండకూడదు, అంతే డ్రింక్ అలవాట్లు ప్లస్ అన్ని అవాయిడ్ చేయాలి. ఇప్పుడు ఇట్లా ఎప్పుడైతే చేస్తామో మనం వాడిన క్యూర్సెల్గా మంచి ఫలితం ఉంటుంది. cure cell మనకు తెలుసు కదా, ఇది ఫుడ్ సప్లిమెంట్, ఇది మెడిసిన్ కాదు. సో దీంట్లో green apple stem cells, red apple stem cells ఉన్నాయి. ఇవి ఏం చేస్తాయి అంటే మన శరీరంలో ఉన్న మూల కణాలను రిపేర్ చేస్తాయి. అదే మూల కణాలను చనిపోయి ఉంటే రిమూవ్ చేస్తాయి, లేదంటే అక్కడ అవసరమైతే అవి రీజనరేట్ చేసే శక్తి ఈ రెండు స్టెమ్ సెల్స్కి ఉన్నాయి. అదేవిధంగా acai berry, blueberry, astaxanthin, chlorella extract, barley grass వీటికి వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది. ఇవి రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి, కొంత టైం పడుతుంది. సో ఇది ఫుడ్ సప్లిమెంట్ కదా, మెడిసిన్ లాగా ఇమీడియట్ రిజల్ట్ మనం చూడలేము, కొంత టైం తీసుకోవాలి. మనకి ఓపిక, సహనం కూడా ఉండాలి. అంటే ఫస్ట్ ఈ ప్రోడక్ట్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని దాంట్లో ఏమున్నాయి, ఇది మెడిసినా లేకపోతే ఫుడ్ సప్లిమెంట్ మనకు తెలియాలి. ప్లస్ వాడేటప్పుడు దాని ఎక్స్పైరీ డేట్ కూడా చూసుకోవాలి, ఎలా వాడాలని మనకు తెలియాలి. అప్పుడే దాని మంచి రిజల్ట్ వస్తుంది. సో కానీ కొంతమందికి మన శరీర తత్వాన్ని బట్టి, మనకున్న మెడిసిన్ బట్టి కొంతమందికి వారంలో రావచ్చు, కొంతమందికి 15 రోజుల్లో రావచ్చు, కొంతమంది 20 రోజుల్లో, కొంచెం నెలలు పట్టవచ్చు. టైం తీసుకుంటుంది. ఓపిక, సహనంతో ఉండాలి మనం వాడుతూ. మన ఆరోగ్యం గురించి మనం వాడుకునేటప్పుడు మనము మన సొంతగా కొంత కేర్ తీసుకోవాలి. జీవనశైలి అనేది మనకు ఒకటి ఉండాలి. ఉదయాన్నే ఎక్సర్సైజ్ చేయటము, లేకపోతే మెడిటేషన్ చేయటము, మంచి ఆహారం తీసుకోవటం, cure cell వాడుకోవటము, cure cell ఎలా వాడాలనే పద్ధతిని తెలుసుకోవాలి. ఇలా తెలిస్తే ఏమైందంటే రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. సో ఇవన్నీ పాటించకుండా మనం వెంటనే రిజల్ట్ రావాలంటే కొంత టైం తీసుకుంటుంది. మన చరిత్ర అందరూ తెలుసు కదా. సో అలెగ్జాండర్ కూడా ప్రపంచంలో చాలా రాజ్యాలను జయించాడు. కానీ చివరికి వాళ్ళు ఈ జయించే మార్గంలో వాళ్ళందరికీ హెల్త్ కూడా ఖరాబ్ అయిపోయింది.
సో ఫైనల్గా వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళటానికి కూడా కారణం వాళ్ళ హెల్తే. మన హెల్త్ బాగలేకపోతే మనం ఏం చేయలేము. అందుకే మనకు ఒక సామెత కూడా ఉందా, ఆరోగ్యమే మహాభాగ్యం, ఇంగ్లీష్లో హెల్త్ is wealth అంటారు. సో ఫస్ట్ ప్రయారిటీ మనం హెల్త్ ఇచ్చుకోవాలి. హెల్త్ బాగుంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఓపికతో, సహనంతో ఈ క్యూర్ సెల్ని వాడుతూ ఒక సక్రమైన ఆహారము పద్ధతులను పాటిస్తూ మీరు ఇది వాడండి, కంప్లీట్ అనేది ఉంటుంది. కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి కొంచెం లేటుగా వస్తుంది, కొంతమందికి కొన్ని నెలల్లో వస్తుంది. కానీ రిజల్ట్ అందరికీ వస్తుంది. ఓపిక సహనంతో ఉండాలి. మీరు ఈ వీడియోను చూసినందుకు మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Like, subscribe, share to your friends. Thank you for watching the video.